డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహం మరి ఏర్పాటు సందర్భంగా అణగారిన కులాలమైన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ తరపున ఈ ప్రాంత బహుజన బిడ్డ, వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ ఉన్నటువంటి గౌరవ పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి బహుజన సమాజం తరపున వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. మరి ఏదైతే సమసమాజ స్థాపన కోసం ఈ దేశంలో బడుగులు, బలహీనులు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా గొప్పగా నాంది పలకాలనే ఆలోచనతోని జీవితాన్ని ధారపోసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఈ వేములవాడలో ఈ పెద్ద పండుగ. ఈ పండుగ వెనుక ముఖ్య కారకులు 4 రోజులు, వారం రోజుల నుంచే నిద్ర లేక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డ, మరి ఉత్సవ కమిటీ సభ్యులు, మరి శ్రీధర్ గారు కానీ, మూల కిషోర్ గారు కానీ, బాబు గారు కానీ, దుర్గాప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా నేను హృదయపూర్వకంగా నేను కృతజ్ఞత తెలుపుతూ, ఈ సమాజంలో నాంది పలకాలి, ఈ దశలో మనం అందరి జీవితాలు బాగుపడాలి. ముఖ్యంగా ఈ పిల్లలు గొప్పవాళ్ళు కావడానికి కోసం, రాజకీయంగా గొప్ప పునాది వేయడానికి కోసం మీలాంటి మేధావుల ఆలోచన, మీలాంటి అందరి కూడా ఒక రకమైనటువంటి ఆలోచనతోని ఈ సమాజంలో గొప్పగా ఉండే విధంగా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనలో మనం అందరం ముందుకు పోయినప్పుడే వాళ్ళ జీవితానికి అర్థం ఉంటుంది. ఇలాంటి బుక్కులు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి కుల సంఘాలలో చదువుకునే పిల్లలందరికీ కూడా ఈ రాజ్యాంగాన్ని గురించి తెలవాలి. డాక్టర్ బాబాసాహెబ్ గారి గురించి తెలవాలంటే మనమందరం కూడా మీటింగ్లు పెట్టుకొని ఏదో స్వీట్లు తిని మరి చెక్కలు కుదురు చేసుకొని నవ్వుకుంటే పోవుడు కాదు. ఇలాంటి పుస్తకాలు మీ సంఘాల వారీగా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ప్రతి ఊర్లే ప్రతి విద్యార్థి బిడ్డకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రతో పాటుగా రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఈ బుక్ అందరికీ అందించినప్పుడే మనం నిజమైన వారసులైతామని చెప్పి ఈ వేదిక ద్వారా నేను కోరుకుంటూ, ఇంత పెద్ద కాంస్య విగ్రహం మరి గౌరవ పెద్దలు శాసనసభ్యులు, మరి వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి మరి ప్రియతమ నాయకులు, బహుజన బిడ్డ ఆది శ్రీనివాస్ గారికి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలుపుతూ, మరి శ్రీధర్ గారికి, కిషోర్ గారికి, మరి మహేష్ గారికి, దుర్గాప్రసాద్ గారికి, పెంట బాబు గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.